సుగ్రీవుడు ఆజ్ఞతో వానరసేన సముద్ర తీరానికి చేరింది. వానర సైనికులందరూ ఒకే దిశగా చూస్తున్నారు, సముద్రం ఆవల మెరిసిపోతున్న లంకా నగరం వైపు. అప్పుడు జాంబవంతుడు, సీతమ్మ అక్కడే ఉన్నారు. కాని అక్కడికి చేరుకోవడానికి ఎవరో ఒకరు సముద్రాన్ని దాటాలి. అప్పుడు హనుమంతుడు ముందుకు వచ్చి, నేనే వెళ్ళి సీతమ్మను కనుగొంటాను అన్నాడు. హనుమంతుడు తన రూపాన్ని మహాకాయంగా మార్చుకున్నాడు. ఒక్క ఎగరాటంతో ఆకాశంలోకి లేచి సముద్రం మీదుగా దూసుకుపోయాడు. కొంత దూరం వెళ్ళిన తరువాత సముద్రంలో నివసించే రాక్షసి సింహిక అతన్ని అడ్డుకుంది. కాని హనుమంతుడు తన బలంతో ఆమెను సంహరించి ముందుకు సాగాడు. చివరికి హనుమంతుడు లంకా తీరానికి చేరుకున్నాడు. రాత్రివేళ తన శరీరాన్ని చిన్నగా మార్చుకుని నిశ్శబ్దంగా నగరంలోకి ప్రవేశించాడు. చివరికి అశోకవాటికలో రాక్షసీలు చుట్టుముట్టి దుఃఖంతో కూర్చున్న సీతమ్మను చూశాడు. ఆమె కళ్లలో కన్నీరు, ముఖంలో రాముని జ్ఞాపకం. హనుమంతుడు చెట్టుమీద నుండి మృదువుగా పలికాడు. అమ్మా, నేను రాముని దూతను. ఆయన త్వరలో వచ్చి మిమ్మల్ని రక్షిస్తాడు. తన రామదూతత్వానికి నిదర్శనంగా రాముని ఉంగరాన్ని చూపించాడు. సీతమ్మ ఆనందంతో తన కేశంలో ఉన్న చూడామణిని రామునికి గుర్తుగా ఇచ్చింది. సీతమ్మకు ధైర్యం చెప్పాక హనుమంతుడు లంకలో తన శౌర్యాన్ని చూపించాలని నిశ్చయించుకున్నాడు. అశోకవాటికలోని చెట్లను ధ్వంసం చేశాడు. రావణుడు పంపిన రాక్షస సైన్యాన్ని, అక్షకుమారుడిని సంహరించాడు. ఇంద్రజిత్ బ్రహ్మాస్త్రంతో హనుమంతుడిని బంధించాడు. హనుమంతుడు భక్తుడిగా దానిని స్వీకరించాడు. రావణ సభలో ధైర్యంగా నిలబడి ఇలా అన్నాడు. సీతమ్మను రామునికి తిరిగి ఇవ్వు. లేనిపక్షంలో నీ లంకను రాముని బాణాలు నాశనం చేస్తాయి. రావణుడు కోపంతో అతని తోకకి నిప్పు పెట్టమన్నాడు. హనుమంతుడు లంకా వీధులన్నింటినీ దూకుతూ రాజప్రాసాదాలు, ఆయుధాగారాలు, రథశాలలు అన్నీ దహనం చేశాడు. లంక అంతా అగ్నిజ్వాలల్లో మునిగిపోయింది. చివరగా హనుమంతుడు సీతమ్మను మరోసారి నమస్కరించి ఒక్క ఎగరాటంతో సముద్రాన్ని దాటి వానరసేన వద్దకు చేరుకున్నాడు. సీతమ్మ ఇచ్చిన చూడామణిని రాముని చేతికి అందించాడు. రాముడి కళ్లలో కన్నీళ్లు మెరుస్తూ హృదయం యుద్ధసంకల్పంతో నిండిపోయింది. ఇక రావణునిపై దాడి తప్పదని, ఇప్పుడే రావణుని రాజ్యం మీద దాడిచేసి సీతమ్మను రక్షించాలి అని నిర్ణయించాడు.